ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయం. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే ఆగూరు జ్ఞానము, ఆగూరు యొక్క జ్ఞాన పలుకులు. గత దినం వరకు మనం తొమ్మిది వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు పదో వచనాన్ని నుంచి ధ్యానం చేసుకుందాం. పదో వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు నాలుగు తరముల గూర్చి చెప్తున్నాడు భక్తుడు. ఒకసారి చదువుదాం. దాసుని గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకుము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడవగుదువు. తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు. కన్నులు నెత్తి మీదకి వచ్చిన వారి తరము కలదు. వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడినవి. దేశములో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లు, మనుషులలో ఉండకుండా బీదలను నశింపచేయునట్లును, ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు. పదవచనాన్ని మనం చూస్తే, దాసుని గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకుము అంటారు. వాడు నిన్ను శపిస్తాడు, ఒకవేళ నీవు శిక్షకు అర్హుడు అవుతావేమో అంటాడు. కీర్తనకారుడు పదిహేనవ కీర్తనలో దేవుని గుడారములో అతిథిగా ఉండదగిన వారు, ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వారు, వారికి ఉండే లక్షణాలు చెబుతూ మూడవ వచనంలో, పదిహేనవ కీర్తన మూడవ వచనంలో అంటారు, అట్టివాడు నాలుకతో కొండెములాడడు అంటాడు. అంటే దేవునితో సహవాసం, దేవునితో కలిసి నివసించుట, దేవుని ఎదుట మనము జీవించుట, ఈ లక్షణాలు, ఈ స్థితిని కలిగినటువంటి వ్యక్తి ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో చెబుతూ మూడవ వచనంలో అంటున్న మాట అన్నమాట. అట్టివాడు నాలుకతో కొండెములాడడు. నాలుకతో కొండెములాడడు. నూట ఒకటవ కీర్తన మనం చదివితే ఐదవ వచనం, తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను అంటాడు. దావీదు రాసిన కీర్తన. తన పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను అంట. ఇంకా పదకొండవ వచనంలో మన భాగంలోకి వస్తే పదకొండవ వచనంలో తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు అంటాడు. తమ తల్లిని తమ తండ్రిని శపిస్తూ తల్లిని దీవించని తరం. నేటి దినాల్లో చూడండి, తల్లి తండ్రి అనేటువంటి ఆ గౌరవం లేకుండా చాలామంది ప్రవర్తించడం మనం మన కన్నులారా చూస్తూ ఉన్నాం. మనం మన కన్నులారా చూస్తూ ఉన్నాం. పదిహేడవ వచనం మన భాగంలోనే పదిహేడవ వచనం చదివితే, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును అంట. నేటి దినాల పరిస్థితి అలాగే ఉంది. తల్లిని తండ్రిని గౌరవించకుండా వారిని శపిస్తూ వారిని అవమానపరుస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుడు తన ఆజ్ఞలను ఇస్తూ నాలుగవ ఆజ్ఞగా, ఐదవ ఆజ్ఞగా, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు అయినట్లు నీ తల్లిని తండ్రిని నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అంటారు. ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం నిర్గమకాండం చదివితే ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం, పదిహేనవ వచనం పదిహేడవ వచనం కూడా చదువుదాం. తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. పదిహేడవ వచనం, ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం నిర్గమకాండం పదిహేడవ వచనం. తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందును. అంటే శిక్షించబడడానికి దేవుని దృష్టిలో శిక్ష పొందదగిన నేరం అన్నమాట. చాలామంది దీన్ని ఈజీగా కొట్టిపడేస్తారు. తల్లిదండ్రుల్ని గౌరవించకపోవడం, సన్మానించకపోవడం, వారిని కొట్టడం, వారిని శపించడం, ఇదంతా కూడా దేవుని దృష్టికి శిక్షార్హమైనటువంటి నేరం అన్నమాట. శిక్ష పొందవలసినటువంటి పాపం, శిక్ష పొందవలసినటువంటి పాపం. లేవీకాండం ఇరవై అధ్యాయం తొమ్మిదో వచనం. ఎవడు తన తండ్రినైనను తన తల్లినైనను దూషించునో వానికి మరణ శిక్ష విధింపవలెను. వాడు తన తండ్రినో తల్లినో దూషించెను గనుక తన శిక్షకు తానే కారకుడు. తన శిక్షకు తానే కారకుడు అంట. కాబట్టి తల్లిదండ్రుల్ని దీవించినటువంటి, శపించేటువంటి తరం అన్నమాట ఈ తరం. అదే మనం మన కన్నులారా చూస్తున్నాం, మనం మన కన్నులారా చూస్తున్నాం అనేకమైనటువంటి సంఘటనలు ప్రపంచ నలుమూలలా ఇలాంటి సంఘటనలు జరగడం మన కన్నులారా చూస్తూ ఉన్నాం. అటువంటి తరం ఉంది, అది బహుశా ఈనాటిదే కావచ్చు. రెండవది పదకొండవ పన్నెండవ వచనం మనం చూస్తే, తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు. తమ దృష్టికి తాము శుద్ధులై, మాలిన్యం ఉంటుంది వాళ్ళకి. అయితే వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ దృష్టిలో మేము బాగున్నాం, మేము శుద్ధులుగా ఉన్నాం, మేమే నేరం చేయట్లేదు, మేమే తప్పు చేయట్లేదు అని తమ దృష్టికి తాము శుద్ధులుగా ఉన్నాం అనుకుంటున్నారు. అలా శుద్ధులుగా ఉన్నాం అనుకుంటూ వారికి కలిగిన మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు అంటాడు. పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయం రెండవ వచనం, ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించు. ఒకని నడతలన్నీ వాడి దృష్టికి ఎలా కనపడతాయట? నిర్దోషంగా కనబడతాయి, నిర్దోషంగా కనబడతాయి. ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం, అయినను నీవు నేను నిర్దోషిని, నిశ్చయముగా ఆయన కోపము నా మీద నుండి తొలగిపోయినని చెప్పుకొనుచున్నావు. ఇదిగో పాపము చేయలేదని నీవు చెప్పిన దాన్ని బట్టి నీతో నాకు వ్యాజ్యము కలిగినది. ఇశ్రాయేలుల గురించి మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి మర్చిపోయారు ఇశ్రాయేల్ అందరూ. ఆయన అంటారు, లెక్కలేనన్ని దినాలు నా ప్రజలు నన్ను మరిచిపోయారు అంటారు. లెక్కలేనన్ని దినాలు మర్చిపోయారు. చాలా పాపపు క్రియలు, హేయమైన క్రియలు వాళ్ళు చేశారు. వాళ్ళు ఎన్నో పాపక్రియలు చేసి దేవుని వదిలేసి ఇష్టానుసారంగా నడుస్తూ ఇష్టమైనటువంటి కార్యాలన్నిటినీ వారు చేసేస్తూ దేవుని మర్చిపోయి ప్రవక్తలను హింసించి భయంకరమైనటువంటి దోషకార్యాలు వాళ్ళు చేసి వాళ్ళు అంటున్నారు, నేను పాపం చేయలేదు అని చెప్తున్నారు. ప్రభు అంటారు, నువ్వు పాపం చేసేసి పాపకార్యాలన్నీ చేసేసి నేను పాపం చేయలేదని నువ్వు చెప్పిన దాన్ని బట్టే నీతో నాకు వ్యాజ్యం కలిగింది అంటారు. నేను నిర్దోషిని, నిశ్చయముగా ఆయన కోపం నా మీద నుంచి తొలగిపోయింది అని చెప్పుకుంటున్నావు అంటున్నారు. ఇంకా మనం చూస్తే ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనం, క్షమించాలి, పదిహేడవ వచనం చదువుదాం. పదిహేడవ వచనం, నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవనై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసు చేసి ఉన్నాను, నాకేమీ కొదువ లేదని చెప్పుకొనుచున్నావు అంటారు. లవొదికయలో ఉన్నటువంటి సంఘపు దూతకు రాస్తూ, నీవు వెచ్చగానైనా లేవు, చల్లగానైనా లేవు. నీవు వెచ్చగా ఉన్నా లేకపోతే చల్లగానైనా ఉంటే నీకు మేలు, నులివెచ్చని స్థితిలో ఉన్నావు అంటూ వాళ్ళలో ఉన్నటువంటి లోపాలను చెబుతూ వాళ్ళు ఆ లోపాలను గుర్తించలేనటువంటి దుస్థితిలో ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తాం. ఈ లవొదికయ సంఘ సంఘపు దూతలు ఎలా ఉన్నారంటే, ఈ సంఘం ఎలా ఉందంటే, నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరుడవు. ఇది నీ స్థితి. నీవు దౌర్భాగ్యుడు, దిక్కుమాలినోడు, దరిద్రుడు, గుడ్డివాడు, దిగంబరుడు, ఇలా ఉన్నావు నువ్వు. కానీ ఏమనుకుంటున్నావు నువ్వు? నేను ధనవృద్ధి చేసుకున్నాను, నేను ధనవంతుణ్ణే, నాకేమీ కొదువ లేదు, ఏ లోపం నాలో లేదు అని నువ్వు చెప్పుకుంటున్నావు. అలాంటి స్థితిలో ఉంది ఈ సంఘం. నేటి దినాల్లో ఉన్నటువంటి సంఘ పరిస్థితి కూడా అంతే. నేటి దినాల్లో ఉన్న సంఘ పరిస్థితి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనం. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను అయిన ఇతరుల ఇతర మనుష్యుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పరిసయ్యుడు ప్రార్థన చేసేటప్పుడు తాను మంచోడంట, మిగతా వాళ్ళందరూ కూడా మంచివాళ్ళు కాదు. అది అతని ప్రార్థన. నేను దొంగను దొంగలాంటోని కాదు, అన్యాయస్తుడను కాదు, వ్యభిచారణైన వ్యభిచారిణి కాదు. ఇతర మనుషులందరూ ఇతనికి ఎలా కనపడుతున్నారు? చోరులుగా, అన్యాయస్తులుగా, వ్యభిచారులుగా కనబడుతున్నారు.
తానొక్కడే నీతిమంతుడు. అదిగో ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు స్తోత్రాలు అంటున్నాడు. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నది నేటి దినాల్లో సంఘ పరిస్థితి, కొంతమంది దేవుని బిడ్డల పరిస్థితి. నేను బాగున్నాను, నేను ఏ పాపం చేయలేదు, నేను శుద్ధుడిగా ఉన్నాను, నేను పవిత్రుణ్ణి, నాకెవరూ చెప్పనవసరం లేదు. పాపకార్యాలు చేస్తూ రహస్యమైనటువంటి పాప స్థితిని కలిగి ఉండి మేము శుద్ధులమే అనుకుంటూ ఎప్పటికీ తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరం. ఒకవేళ ఆ తరంలో మనం ఉన్నామేమో ఒకసారి మనల్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఇంకా మూడవ తరం చూస్తే పదమూడవ వచనంలో కన్నులు నెత్తి మీదకు వచ్చిన వారి తరము కలదు, వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడినవి అంట. కన్నులు నెత్తి మీదకు వచ్చిన వారి యొక్క తరము. కన్నులు నెత్తి మీద ఉండ ఉండాల్సిన చోట ఉంటే ఉంటేనే మనకు సరిగా కనపడదు, మనం సరిగా ప్రవర్తించలేము. ఉండాల్సిన చోట ఉంటేనే మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంకా పైగా ఇవి ఇవేమైనాయి అంటే ఈ కన్నులు నెత్తి మీదకి వచ్చేసాయట. కన్నులు నెత్తి మీదకు వచ్చినటువంటి తరము అంటున్నాడు. కన్నులు నెత్తి మీదకి వచ్చిన తరం అంటే పొగరెక్కి ప్రవర్తించడం, గర్వంగా ప్రవర్తించడం. కీర్తనకారుడు అంటాడు పదవ అధ్యాయంలో, పదవ కీర్తన నాలుగవ వచనంలో అంటాడు, దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయుడని అనుకుందురు, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు, వాళ్ళ వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు. దేవుని న్యాయ విధులు ఉన్నతమైనవి గనుక అవి వారికి అందవు. అందరినీ తిరస్కరిస్తారు. కన్నులు నెత్తి మీదకి రావడం అంటే గర్వంగా ప్రవర్తించడం, పొగరెక్కి మాట్లాడడం, దేవుణ్ణి కూడా లెక్క చేయకపోవడం, దేవుడంటే భయం లేకపోవడం, దేవుని యొక్క ఇష్టానుసారంగా నడవకపోవడం, అందరినీ తిరస్కరించడం, అందరినీ తిరస్కరించడం. అదనమాట కన్నులు నెత్తి మీదకు వచ్చినటువంటి తరము అంటే.
అహంకార దృష్టి. అందుకే యెషయా భక్తుడు అంటాడు, యెషయా గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం మనం చదివితే, నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుష్యుల గర్వము అణగద్రొక్కబడును, ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. అహంకార దృష్టి, గర్వం, ఇదే కన్నులు నెత్తి మీదకి వచ్చినటువంటి వారి యొక్క తరం. ఇంకా మనం చూస్తే అహంకారుల అతిశయాన్ని నేను మాన్పిస్తాను అంటారు ప్రభు. బలత్కారుల గర్వాన్ని నేను అణగద్రొక్కుతాను, అణిచివేస్తాను అంటారు. కాబట్టి కన్నులు నెత్తి మీదకు వచ్చిన వారి తరము. ఇంకా మనం చూస్తే తర్వాత తరం పద్నాలుగో వచనంలో మనం చదువుతాం, దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును, మనుషులలో ఉండకుండా బీదలను నశింపచేయునట్లును, ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు. వీళ్ళ ఎటువంటి వీళ్ళ వీళ్ళు ఎలాంటి వాళ్ళు చెబుతున్నాడు? దరిద్రులను మృంగేస్తారట, బీదలను నశింపచేస్తారు. దరిద్రులను మృంగేసి బీదలను నశింపచేసేటట్లుగా అలాంటి ఖడ్గము వంటి పళ్ళు, కత్తుల వంటి దవడ పళ్ళు కలవారు అంట. ఇదే సామెతల గ్రంథకర్త అంటాడు, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అంట. వీళ్ళ పని ఏంటంటే దరిద్రులను మృంగివేయడం, బీదల్ని నాశనం నశింపచేయడం. ఇది వీళ్ళ పని. అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఎంతమంది లేరండి. దరిద్రుల్ని మింగేస్తారు. అసలే వాడు దరిద్రంలో ఉన్నాడు, వాడికి ఇంకా దారిద్ర్యాన్ని కలగజేస్తారు అనమాట. బీదలనే వారు ఉండకూడదు అనేది కొంతమంది కాన్సెప్ట్. నేటి దినాల్లో ధనికులైన వారు ఆలోచన ఏంటో తెలుసా? బీదలనే వాళ్ళు ఉండకూడదు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? బీదలనే వారు దేశంలో ఉండక మానరు అంటాడు. కానీ ధనవంతులు లేదా ఇతరులను దోచుకునేవారు, ఇతరులను మృంగేసేవాళ్ళు, ఇతరులను నాశనం చేయాలని కోరుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇది అలాంటి తరమే మనం ఉన్న తరం, మనం ఉన్న తరం.
కాబట్టి ఇలాంటి తరము, ఇలాంటి లక్షణాలు ఇశ్రాయేలీలు కలిగి ఉండబట్టే, యూదులు కలిగి ఉండబట్టే దేవుడు వారిని చెరలోనికి పంపించాడు. కాబట్టి ఈ విషయాల్లో ఈ నాలుగు తరాల్లో మనం లేకుండా ఉండాలి. తల్లిదండ్రులను గౌరవించని తరం, మాలిన్యము నుండి కడగబడని వారి తరంలో, గర్వంగా అతిశయంగా ప్రవర్తించే వారి తరంలో, ఇతరుల్ని పాడు చేసి, ఇతరుల్ని మింగేసి, ఇతరులను మోసం చేసి, ఇతరులను ముంచేసి, ఇతరుల్ని దరిద్రుల్ని ఇంకా దరిద్రులుగా చేసి, ఇలాంటి లక్షణాలు కలిగిన వారి తరాలు ఉన్నాయి. ఒకవేళ ఆ తరంతో మనం కూడా కలిసి ఉన్నాము, ఒకసారి మనల్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుందాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.